ఏ పొలిటికల్ పార్టీ అయినా రోడ్ షో నిర్వహించాలంటే డబ్బులు డిపాజిట్ చేయాల్సిందే. జన సమీకరణం బట్టి నగదు జమ జరగాల్సిందే. లేకపోతే నో రోడ్ షో. వినడానికే కొత్తగా ఉంది కదా. ఇప్పుడు తమిళనాడులోని స్టాలిన్ సర్కార్ ఇదే చేయబోతోంది. అఖిలపక్ష సమావేశం నిర్వహించి మరీ రోడ్ షోలకు నయా రూల్స్ సెట్ చేసింది. మరి ఆ రూల్స్ ఏంటి? పొలిటికల్ పార్టీలన్నీ ఓకే చెప్పాయా?
తమిళనాట కరూర్ ఘటన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారాయి. టీవీకే అధినేత సినీ హీరో విజయ్ రోడ్ షోకు వచ్చి తొక్కిసలాటలో నలభై ఒక్క మంది చనిపోవడం యావత్ దేశాన్నే దిగ్భ్రాంతికి గురిచేసింది. దీంతో ఇదే కారణాన్ని చూపుతూ రోడ్ షోలపై స్టాలిన్ సర్కార్ అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. దాదాపు చిన్న పెద్ద పార్టీలన్నీ ఈ సమావేశానికి హాజరయ్యాయి. రోడ్ షోల నిర్వహణ, వాటి వల్ల జరిగిన అనర్థాలపై సుదీర్ఘంగా చర్చించాయి. తమిళనాట ఇకపై రోడ్ షో నిర్వహించాలంటే ముందస్తుగా కొంత నగదు డిపాజిట్ చేయాల్సిందే అని అఖిలపక్ష సమావేశంలో చర్చించారు. ఐదు వేల మందితో రోడ్ షో నిర్వహిస్తే లక్ష రూపాయలు, పది నుంచి ఇరవై వేల మంది అయితే మూడు లక్షలు, ఇరవై నుంచి యాభై వేల మందితో రోడ్ షో చేస్తే ఎనిమిది లక్షల రూపాయలు, అలాగే యాభై వేలకు పైగా జనాభాతో రోడ్ షో చేస్తే ఇరవై లక్షలు చెల్లించాల్సిందే అన్నారు. అంతేకాదు, ఇక రోడ్ షోలకు పదిహేను రోజుల ముందే అన్ని అనుమతులు తీసుకోవాల్సిందే అన్నారు. అలాగే రెండు గంటల ముందు మాత్రమే జన సమీకరణ జరగాలని, మూడు గంటల్లో రోడ్ షో పూర్తి చేయాలి అన్నారు. కాదు కూడదు, మాకిష్టం వచ్చినట్లు రోడ్ షోలు చేస్తాం, పర్మిషన్ లేకుండా రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగేస్తామని మొండికేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అని అఖిలపక్ష సమావేశంలో చర్చించారు. ఒకవేళ నగదు డిపాజిట్ చేసి నిబంధనలను ఉల్లంఘిస్తే ఒక్క పైసా తిరిగి రాదంటున్నారు. మరి నయా రూల్స్కి పార్టీలన్నీ మద్దతిచ్చాయా అంటే నో అనే చెప్పాలి. కొత్త రోడ్ షో రూల్స్ను తమిళనాడులోని చిన్న పార్టీలన్నీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అఖిలపక్ష సమావేశంలోనే వ్యతిరేక గళం వినిపించారు పలు పార్టీల నేతలు. అసలు రోడ్ షో కోసం నగదు తీసుకోవడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంత మొత్తంలో నగదు చెల్లించాలంటే తమ వల్ల కాదంటున్నారు చిన్న పార్టీల నేతలు. ఒకవేళ ప్రభుత్వ నిర్ణయాలపై నిరసన తెలియజేయాలంటే పదిహేను రోజుల ముందే పర్మిషన్ ఎలా తీసుకుంటామని ఫైర్ అవుతున్నారు. కరూర్ ఘటనకు కారణం చూపుతూ దేశంలో ఎక్కడా లేని రూల్స్ని తీసుకొస్తున్నారని మండిపడుతున్నారు. ఇటు కొన్ని పొలిటికల్ పార్టీలు మాత్రం కొత్త రూల్స్ని సమర్థిస్తున్నాయి. రోడ్ షో పర్మిషన్స్ విషయంలో పక్కాగా ఉంటేనే కరూర్ లాంటి ఘటనలు జరగవంటున్నాయి. మరి కొత్త రూల్స్ పై ప్రభుత్వం ఎప్పుడు ప్రకటన చేస్తుంది, ఎప్పటినుంచి ఈ నయా నిబంధన అమల్లోకొస్తుంది అన్న తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.